Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారుడు రాసినటువంటి 62వ సంకీర్తన మొదటి చరణం. నా ప్రాణము దేవునిని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఆయనే నా ఆశ్రయ దుర్గము, ఆయనే నా రక్షణకర్త. కీర్తనాకారుడైనటువంటి దావీదు దేవునిపై ఆధారపడడంలోనే తనకు క్షేమము దాగి ఉన్నదని, దేవుని మీద ఆధారపడినప్పుడే నేను క్షేమముగా ఉండగలను అని దావీదు తన జీవితములో సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుని మీద ఆధారపడము ద్వారా దేవుడు ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగించాడు. మనందరము కూడా దేవుని యందు నిరీక్షణ నుంచాలి, దేవుని యందు మనము నమ్మిక కలిగి జీవించాలి. నా ప్రాణము దేవునిని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలననే నాకు రక్షణ కలుగుతాది. దావీదు దేవుని సన్నిధానములో మౌనముగా ఉండుట అనగా దేవుడు తన జీవితములో నిరీక్షించిన ప్రతి కార్యాన్ని దేవుడు చేయగలడని ఆశతో, విశ్వాసముతో, నిరీక్షణతో దేవుని సన్నిధానములో దావీదు కనిపెట్టి ప్రార్థన చేశాడు. దావీదు జీవితంలో కలిగిన ప్రతి బాధను, సమస్యను దేవునికి చెప్పడము ద్వారా, దేవుని సన్నిధానములో ప్రార్థించటము ద్వారా దావీదు జీవితములో ఎన్నో భయంకరమైన పరిస్థితులలో అతడు నెమ్మదిని పొందాడు. ఈ ఉదయకాలము అనేక మంది జీవితాలలో సమస్యలు, పరిస్థితులను, జీవితంలో ఎదురవుతున్నటువంటి ఒత్తిళ్లకు గురైపోతూ అనేక మంది జీవితంలో నెమ్మదిని కోల్పోయి మానసికంగా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఒత్తిడి నుండి విడుదల పొందలేక కొంతమంది తమ ప్రాణాలను కూడా తీసుకుంటూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, మీరు ఎలాంటి ఒత్తిడిలో ఉన్నా, ఎలాంటి సమస్యలో ఉన్నా మీరు దేవుని మీద ఆధారపడము ద్వారా దేవుడు మీ జీవితములో ఒత్తిడిని తొలగించి దేవుడు నెమ్మదిని కలగచేస్తాడు. దావీదు దేవుని మీద ఆధారపడము ద్వారానే తన జీవితములో ప్రతి పరిస్థితిని కూడా జయించగలిగాడు. ఈరోజు మనము దేవుని మీద ఆధారపడలేకపోవడానికి కారణము, నాకన్నీ తెలుసు, నాకన్నీ ఉన్నాయి, నేను ఏదైనా చేయగలను అనేటువంటి ధోరణిలో అనేక మంది గర్విష్ఠులుగా మారుతూ వారు దేవుని మీద ఆధారపడలేకపోతూ ఉన్నారు. అన్నీ ఉన్నాయి దావీదుకి, దావీదుకున్న వాటి మీద ఆధారపడలేదు, కానీ దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుడు ఉన్నతమైనటువంటి కార్యాలను జరిగించా. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నటువంటి సహోదరి సహోదరుడా, ఒకవేళ మీ జీవితంలో ఎలాంటి సమస్యలలో, ఒత్తిడిలో, ఎలాంటి ప్రతికూల పరిస్థితులలో మీరున్నా ఈ రోజు మీరు దేవుని మీద ఆధారపడండి. దేవుడు మీకు మంచి భవిష్యత్తును దేవుడు కలగచేస్తాడు. అసాధ్యాన్ని దేవుడు సాధ్యము చేయగలిగిన దేవుడు. దేవుని మీదే మనము ఆధారపడినప్పుడు మన జీవితములో ఆయన ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో నుండి 16వ సంకీర్తన 2వ చరణాన్ని చదువుదాం. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియు లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. దావీదు జీవితములో అన్ని ఉన్నాయి, కానీ అవేవి కూడా రక్షించలేవని, విమోచించలేవని, విడుదల చేయలేవు అని దావీదు ఎరిగిన వాడై, నీకంటే నాకు క్షేమాధారమేది లేదు అని తనను తాను దేవునికి సమర్పించుకొని పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుని మీద ఆధారపడిన దావీదు జీవితములో దేవుడు గొప్ప కార్యాలు, గొప్ప జయాలను దేవుడు కలగచేశాడు. దావీదు తన జీవితములో విజయమును పొందడానికి గల రహస్యమేంటి అని అంటే, దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుని మీద ఆధారపడము ద్వారా, దైవకమైన శక్తి ద్వారా దావీదు జీవితములో అనేకమైనటువంటి విజయాలను చూడగలిగాడు. మరి సహోదరి సహోదరుడా, ఇంతకాలము వేటి మీద మీరు ఆధారపడ్డారు, వేటిని ఆధారం అనుకున్నారు, ఏవి నీకు ఆధారం అవుతాయి అనుకున్నారో, ఈ ఆధారాలన్నీ కదిలిపోతాయి. ఈ ఆధారాలన్నీ అస్థిరమైనవి. దేవుడే మనకి ఆధారము. ఆయన మీద ఆధారపడదాం. సంపూర్ణంగా దేవునికి సమర్పించుకుందాం. దైవ కార్యములను మన జీవితంలో స్వతంత్రించుకుందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే ఈ ఉదయకాలం మీ మీద ఆధారపడడానికి తీర్మానము చేసుకున్నారో అట్టి వారి జీవితంలో మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదాన్ని కలగచేసి, ఇంకా మిమ్మల్ని ఎరగిన వారు ఎవరైనా ఉంటే ఈ ఉదయకాలమే మీరే వారిని ఆకర్షించి రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వారి ఆధ్యాత్మికమైనటువంటి జీవితానికి ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను ఉండినట్లు మీరే సహాయము చేసి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరి జీవితాల్లో మీరే వారికి క్షేమాధారముగా ఉండి ఉన్నతమైన కార్యాలు చేసి దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.